ఢిల్లీలోని ఎర్రకోట వేదికగా దేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్య్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రధాని మోదీ ప్రసంగిస్తూ దేశం స్వావలంబన దిశగా ముందుకు సాగుతోందన్నారు. ఆపరేషన్ సింధూర్లో మేడ్ ఇన్ ఇండియా గురించి ప్రపంచానికి తెలిసిందన్నారు. గత పదేళ్లలో అనేక రంగాల్లో స్వావలంబన లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని స్పష్టం చేశారు. దాని ఫలితాలు నేడు కనిపిస్తున్నాయని అన్నారు. ఇరవై ఒకటవ శతాబ్దం టెక్నాలజీ ఆధారిత శతాబ్దమని ఎవరూ కాదనలేరన్నారు ప్రధాని మోదీ. ప్రపంచవ్యాప్తంగా సెమీ కండక్టర్లకు డిమాండ్ ఉందన్నారు. దేశంలో సెమీ కండక్టర్ల తయారీకి యాభై నుంచి అరవై ఏళ్ల క్రితం ఆలోచనలు జరిగినప్పటికీ కార్యరూపం దాల్చలేదన్నారు. పదకొండేళ్లుగా భారత్ సెమీ కండక్టర్ల రంగాన్ని మిషన్ మోడ్లో ముందుకు తీసుకెళ్లామని చెప్పారు. ఆరు వేర్వేరు సెమీ కండక్టర్ యూనిట్లు ప్రారంభం కానున్నాయని తెలిపారు ప్రధాని. ఇప్పటికే నాలుగు కొత్త యూనిట్లకు తాము గ్రీన్ సిగ్నల్ ఇచ్చామని చెప్పారు.
मेड इन इंडिया की कमाल क्या थी, दुश्मन को पता तक न चला कि कौन से शस्त्रास्त्र है, ये कौन सा सामर्थ्य है जो पलक भर में उनको नष्ट कर रहा है। सोचिए, अगर हम आत्मनिर्भर होते न होते तो क्या ऑपरेशन सिंदूर इतनी त्वरित गति से हम कर पाते? पता नहीं कौन सप्लाई देगा नहीं देगा, साजो सामान मिलेगा नहीं मिलेगा, इसी की चिंता बनी रहती। लेकिन हमें मेड इन इंडिया की शक्ति हमारे हाथ में थी, सेना के हाथ में थी, इसलिए बिना चिंता, बिना रुकावट, बिना हिचकिचाहट हमारी सेना अपना पराक्रम करती रही।
ఈ ఏడాది చివరి నాటికి భారత్ తయారు చేసిన మేడ్ ఇన్ ఇండియా చిప్లు మార్కెట్లోకి వస్తాయని చెప్పారు. ఇంధన రంగంలో ఇంధనం కోసం మనం అనేక దేశాలపై ఆధారపడుతున్నామని, ఈ సంక్షోభం నుంచి బయటపడేయాలని నిర్ణయించుకున్నామని చెప్పారు. పదకొండేళ్లలో సౌరశక్తి ముప్పై రెట్లు పెరిగిందన్నారు. జలశక్తి విస్తరించడానికి, మనకు స్వచ్ఛమైన శక్తిని పొందడానికి కొత్త ఆనకట్టలను నిర్మిస్తున్నామని తెలిపారు. భారత్ నేడు మిషన్ గ్రీన్ హైడ్రోజన్ కింద వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతోందన్నారు. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని భారత్ అణుశక్తి వినియోగానికి కూడా నిర్ణయాలు తీసుకుందన్నారు. పది కొత్త అణు రియాక్టర్లు ప్రారంభం కానున్నాయన్నారు ప్రధాని. దేశం స్వాతంత్ర్యం వచ్చి వందేళ్లు పూర్తి చేసుకునే సమయానికి అణుశక్తి సామర్థ్యాన్ని పది రెట్ల కంటే ఎక్కువ పెంచాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నామన్నారు. Bureau report, Doordarshan news.